నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేతలు, కార్యకర్తలు, శ్రేణులు నిన్న చూసాం మనం ఏపీలో ఏం జరిగిందో. మరి ముఖ్యంగా చూసుకుంటే జిల్లాల జిల్లాల్లో ర్యాలీ నిర్వహించారు వైసీపీ వాళ్ళు. అయితే అసలు జిల్లాల జిల్లాలో ర్యాలీ నిర్వహించినా సరే ప్రజలు ఎక్కడ కూడా నిన్న చూసాం స్పందన లేదు అసలు. తర్వాత ఇంకా ఆ పార్టీలో ఏం జరుగుతుంది, అసలు ఆ పార్టీలు ఇంకా ముందుకు నడిపించే అవకాశం ఉంటుందా లేదా, దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, నిన్న మనం చూసాం ఏపీలో జిల్లాల జిల్లాలో వైసీపీ వాళ్ళు ర్యాలీ నిర్వహించింది చూసాం. మరి ముఖ్యంగా చూసుకుంటే ప్రజల నుంచి అయితే ఎక్కడ ఏ స్పందన అయితే లేదు. మరి తర్వాత ఇంక వాళ్ళు ముందుకు ఎలా నడుస్తారు, ఎలా వెళ్తారు, పార్టీ ఎలా నడిపిస్తారంటే ఏం చెప్తారు సార్?
నిన్నటికి కూటమి ప్రభుత్వం సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా వెన్నుపోటు దినం అనే ఒక కార్యక్రమానికి వైసీపీ పార్టీ పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా అన్ని జిల్లాల్లోనూ వాళ్ళు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టాలని ప్రయత్నం చేశారు. మీరు చెప్పినట్టుగా ఎక్కడ కూడా ప్రజల నుంచి స్పందన లేదు. ప్రజల నుంచి స్పందన వదిలేస్తే కనీసం కార్యకర్తల నుంచి స్పందన ఉందా అనేది ఇక్కడ ముఖ్యం. కార్యకర్తలు స్పందించి రోడ్ల మీదకి వచ్చి ఏమన్నా నిరసన వ్యక్తం చేశారంటే అది కూడా వాళ్ళకంత సానుకూలంగా ఏం కనిపించలేదు. దానికి ప్రధాన కారణం మనం ఒకసారి విశ్లేషించినట్టయితే జగన్మోహన్ రెడ్డి వెంట ఉన్న నాయకులందరిలో కొంతమంది జైలుకి వెళ్తున్నారు, కొంతమంది బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నారు, మరికొంతమంది బెయిల్ రాకపోతే పరారీలో ఉన్నారు. మిగతా నలుగురైదు నాయకులు మాత్రమే ఏదో ప్రెస్ మీట్లకు వచ్చి హల్చల్ చేస్తున్నారు. అందులో ambati rambabu కావచ్చు, రోజా కావచ్చు, vidadala rajini కావచ్చు, perni nani కావచ్చు, ఇలా వేళ్ల మీద లెక్క పెట్టుకునే నాయకులు మాత్రమే, sajjala ramakrishna reddy లాంటి ఒక పది మంది నాయకులు మాత్రమే నీకు రోడ్ల మీదకి వచ్చో లేకపోతే ప్రెస్ మీట్లను మాట్లాడుతున్నారు. అలాంటప్పుడు నీకు కార్యకర్తలకే వీళ్ళు భరోసా ఇవ్వలేనప్పుడు ప్రజల దగ్గరికి ఏమైనా వెళ్తారు? ప్రజల దగ్గరికి వెళ్ళాలంటే సంవత్సర కాలం నుంచి వీళ్ళు ప్రజల్లో మమేకమై ప్రజల సమస్యలను తెలుసుకొని ప్రజలకు ఏమి ఇబ్బందులు ఉన్నాయి, ఏం కష్టాలు ఉన్నాయి, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీకు అన్ని హామీలు అమలవుతున్నాయా లేవా, వీటిని అసెంబ్లీలో ప్రస్తావించడము లేదంటే ఏదన్నా నిరసన వ్యక్తం చేయడం, ఇవన్నీ చేసినట్టయితే ప్రజల నుంచి స్పందన వస్తుంది. సంవత్సరం నుంచి వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఈవెన్ దో జగన్మోహన్ రెడ్డి కానీ ఎవరు కూడా ప్రజల దగ్గరికి అయితే వెళ్ళలేదు. ఎప్పుడో ఒకసారి అడపాదడపా వెళ్ళి ఏదో ప్రెస్ మీట్ పెట్టి మీరు పోలీసులను అధికారులని మీరు టార్గెట్ చేయండి, వాళ్ళు ఏమన్నా అంటే మీరు రాసి పెట్టుకోండి, నేను వచ్చిన తర్వాత వాళ్ళు అంత చూస్తా, ఇది చెప్పడం తప్పిస్తారు తప్పిస్తే ప్రజల కోణం నుంచి వాళ్ళు ఈ సంవత్సర కాలంలో చేసింది ఏం కార్యక్రమాలు లేవు. అలాంటప్పుడు ప్రజల నుంచి స్పందన కరువు అవుతుంటుంది. ప్రజలు ఎప్పుడు స్పందిస్తారు? వాళ్ళకు కూటమి ప్రభుత్వం ఏర్పడింది, ఏదో వాళ్ళకు కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది కూటమి ప్రభుత్వం. హామీల నుంచి మీకు ఎంతవరకు అందుతున్నాయి, అందకపోతే దాని మీద ఏమన్నా నువ్వు మాట్లాడినావు, మాట్లాడినా ప్రభుత్వం చేయట్లేదు. చేయనప్పుడు ప్రజలు నీతోటి వెంట నడుస్తారు, వెంట నడిచి నీ ధర్నాల్లో కానీ నీ నిరసనల్లో పాల్గొంటారు. నువ్వు ఈ ప్రయత్నాలు ఏం చేయలేదు. అసలు అసెంబ్లీకే జగన్మోహన్ రెడ్డి వెళ్ళట్లేదు, అసెంబ్లీలో అసలు ప్రజా సమస్యలనే మాట్లాడలేదు, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే మాత్రమే వెళ్తానంటుండే. అలాంటి సందర్భంలో నీకు ఎక్కడ అసెంబ్లీ జరిగిన సమావేశంలో ఈ కూటమి ప్రభుత్వం ఈ హామీలు ఇచ్చింది, ఈ హామీలని నెరవేర్చలేదు చెప్పినప్పుడు ప్రజల దగ్గర వెళ్ళినప్పుడు ప్రజలు కూడా నమ్మే పరిస్థితి ఉంటుంది. మన కోసం పోరాడుతున్నారు కాబట్టి మనం కూడా పార్టీ వెంట ఉండాలని చెప్పి ప్రతిపక్ష బాధ్యత చాలా ఉంటుంది. అసలు ప్రతిపక్ష బాధ్యతగా ఈ సంవత్సర కాలంలో ఏం చేశారు? ఏం చేయలేరు. కాబట్టి ప్రజలు కూడా స్పందించే అవకాశం లేదు. మరో నాలుగు సంవత్సరాల ఎన్నికలు ఉంది. నాలుగు సంవత్సరాల కాలంలో వైసీపీ అనుకుంటున్నది ఏంటంటే కనీసం కార్యకర్తల్ని నిలబెట్టుకోవాలి, నాయకుల్ని నిలబెట్టుకోవాలి. ఎంతమంది నాయకులు ఉంటారో తెలియదు, ఉన్న నాయకులు జైలుకి వెళ్తారో తెలియదు. గతంలో చేసిన అవినీతి అక్రమాలు, భూదందాలు ఈ కార్యక్రమాల కారణంగా ఎవరు జైలుకి వెళ్తారో తెలియదు, ఉన్నవాళ్ళు ఎంతమంది పార్టీలో ఉంటారో తెలియదు, ఎంతమంది సైలెంట్గా ఉంటారో తెలియదు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఏదో ఒక కార్యక్రమం ఇవ్వకపోతే కార్యకర్తలు చెల్లాచెదరు అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే కార్యకర్తలు చెల్లాచెదరు, ప్రజల సంగతి పక్కన పెడితే కార్యకర్తలని నిలబెట్టుకుంటారా లేదా అనేది వైసీపీకి ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది.
మరి ముఖ్యంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి నాలుగో తేదీ వెన్నుపోటు అని ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి కానీ నిన్న ఎక్కడా కూడా కనిపించలేదు. వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ నేతలు కావచ్చు, శ్రేణులు వాళ్ళనే పంపించారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నారంటే ఏం చెప్తారు సార్?
జగన్మోహన్ రెడ్డి ఎవరైనా ఒక లీడర్ కానీ కార్యక్రమానికి పిలుపునిచ్చినట్టయితే తను ముందుండి నడిపించాల్సిన అవసరం ఉంటుంది. తను ఏదో పిలుపునిచ్చి మీరు చేసుకోండి అంటే ఆ కార్యక్రమం సక్సెస్ కాదు. ఇక్కడ జరుగుతున్న దాన్ని మనం గమనించినట్టయితే కేవలం ఏదో ఒక కార్యక్రమం ఇవ్వాలి. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదైనా కార్యక్రమం, నిరసన కార్యక్రమం చే చేపట్టాలంటే కూటమి ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో చేసిన పెద్ద తప్పు, చిన్న చిన్న హామీల విషయంలో కొంత లేట్ అవ్వచ్చు, లేదంటే కొంత షెడ్యూల్ లేట్ అవ్వచ్చు, ఇది జరగవచ్చు. కానీ పెద్ద వ్యతిరేకత వచ్చిన దాఖలాలు మనకు సంవత్సరంలో ఎక్కడా లేవు. కొంత అసంతృప్తి కూడా రాని సందర్భంలో ఏమని పిలిపిస్తారు? కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేసే అవకాశం ఉంటే స్వయంగా జగన్మోహన్ రెడ్డి దిగి పెద్ద ఎత్తున నిరసన ధర్నాలో, రాస్తారోకోలో, లేకపోతే ఎక్కడైనా దీక్షలు ఇవన్నీ చేస్తుంటారు. అలాంటి సందర్భం కూటమి ప్రభుత్వం ఇవ్వలేదు. దానికి తోడు వీళ్ళు చేసిన గతంలో చేసిన అవినీతి అక్రమాలు, లిక్కర్ స్కామ్, లేదంటే భూదందాలు, ఈ స్కామ్లకు సంబంధించి ఒక్కొక్కటిగా బయటకు వస్తుంది. ఒక్కొక్క నాయకుడు జైలుకి వెళ్తున్న సందర్భాన్ని పురస్కరించుకొని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం సమాధానం చెప్తాడు? అందుకే లీడర్ బయటకు వెళ్ళలేదు, ఏదో పిలిపించాడు. ఆ పిలుపు ప్రకారం నా కార్యకర్తలు, నాయకులు, మిగిలి ఉన్న నాయకులు వీళ్ళు బయటకు వెళ్ళాలనుకున్నారు. అలాంటప్పుడు నీకు ఇప్పుడు జిల్లాల్లో నాయకులు బయటకు వచ్చే పరిస్థితి లేదు. తనే స్వయంగా చెప్పడం జరిగింది, నా పార్టీని మూసేస్తాను, నా దగ్గర ఫండ్స్ లేవు, డబ్బులు లేవు అని చెప్పి. రేపు ఎవరు పార్టీలో ఉంటారు కార్యకర్తలు? ప్రజలు ఎట్లాగూ దూరం అయ్యారు. కార్యకర్తలు అయినా ఉండాలంటే కార్యకర్తల్ని వాళ్ళు ముందుండి నడిపించే నాయకుడే ఉండాలి. ఆ నాయకులు జిల్లాల్లో నాయకులు ఒక్కొక్కరికి తప్పించుకు తిరుగుతున్నారు. గతం చేసిన వాళ్ళ అక్రమాలు కావచ్చు, అవినీతి కావచ్చు, లేదంటే బెదిరింపులు కావచ్చు, ఎప్పుడు ఏ ఏ కేసు నా మీద వచ్చి పడుతుందో, ఎవరు అంటే విచారణలో ఎవరి పేర్లు బయటకు వస్తాయని తెలియని పరిస్థితులు వాళ్ళు దూరంగా ఉండే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి జిల్లాల్లో ఎక్కడ కూడా పెద్దగా వీళ్ళు ఇచ్చిన పిలుపును ఎవరు కూడా కార్యకర్తలు, ప్రజలు, మీరు ప్రజాస్పందన అన్నారు, ప్రజాస్పందన కాదు, కార్యకర్తల స్పందనే లేదని మనం అనుకోవచ్చు.
నిన్న జరిగిన ర్యాలీలో చూసుకుంటే సార్, నిన్న ambati rambabu పోలీసుల మీద ఎంత వ్యతిరేకంగా మాట్లాడారో మనం చూసాం. దమ్ముంటే ర్యాలీ ఆపన్నానని పోలీసుల మీద వ్యతిరేకించడం ఇది ఎంతవరకు వాస్తవం సార్? మరీ మరీ కేసు ఈ రోజు అయితే నమోదైంది ఆయన మీద, ఎలా చూడాలి సార్?
సక్సెస్ కావాలంటే అది ఏదన్నా మంచి అన్న చేసి సక్సెస్ కావాలి, చెడన్న చేసి సక్సెస్ కావాలి. మనం ఎగ్జాంపుల్స్ చూస్తుంటాం. అసెంబ్లీలో చాలా చక్కగా మాట్లాడి చాలా విషయ పరిజ్ఞానంతో మాట్లాడితే అసలు సోషల్ మీడియా కానీ లేదంటే మెయిన్ మీడియా కానీ కవర్ చేయదు. అసెంబ్లీలో హల్చల్ చేసి బెంచీలకి మైక్ ఇరగొట్టి స్పీకర్ మీద పేపర్లు ఇచ్చేస్తే వెంటనే ఆ రోజంతా చర్చ ఉంటుంది. ఈరోజు మనం అంబటి రాంబాబు మీద ఎందుకు చర్చిస్తున్నామంటే, అంబటి రాంబాబు దమ్ముంటే నన్ను అరెస్ట్ చేయండి, ధైర్యం ఉంటే ఆపండి, పోలీసులను తిట్టడం చర్చల్లోకి రావాలి. చర్చల్లోకి రావాలంటే మిగతా వాళ్ళు ఎవ్వరు లేరు. అంబటి రాంబాబు ఏంది ఎలాగో ఎలాగో వైసీపీకి లేదంటే మన జగన్మోహన్ రెడ్డికి వీర విధేయంగా ఉండాలంటే ఏదో ఒక కార్యక్రమం చేయాలి. కార్యక్రమం మిగతా చోట్లంతా చల్లగా సాగుతుంది. ఈరోజు కేవలం గుంటూరులో అంబటి రాంబాబుకు సంబంధించిన ఒక ఇది మాత్రమే, ఈ ర్యాలీ మాత్రమే హైలైట్ అయింది. ఎందుకైందంటే ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి ఘర్షణ పడో లేకపోతే ఏమంటారంటే రెండు దెబ్బలు కొట్టైనా రెండు దెబ్బలు తినైనా అవతలతో ఏదో ఒకటి జరగాలంటే అంబటి రాంబాబు అంబటి రాంబాబు తత్వం ఏంటంటే ఆవేశపడే తత్వం. మామూలుగా ప్రెస్ మీట్లోనే కూర్చొని ప్రెస్ మీట్లో మాట్లాడేటప్పుడు ఆవేశంతో ఊగిపోతుంటాడు. అలాంటి పోలీసులు ఎదురుగా ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా ఏదో ఒక కల్చర్ క్రియేట్ చేస్తే అది ప్రధాన వార్త అయింది. జగన్మోహన్ రెడ్డి దగ్గర వీర విధేయత నిలుపుకోవచ్చు. అంతటా ఎక్కడ ప్రజాస్పందన లేదన్నప్పుడు నా దగ్గర ప్రజాస్పందన ప్రజాస్పందన కాదు కానీ ఏదో విధంగా హైలైట్ చేసుకునే ప్రయత్నంలో భాగంగా అంబటి రాంబాబు ఆ విధంగా వివరించి ఉంటాడు. అది సోషల్ మీడియాలో ఇప్పుడు ఆ వాగ్వాదానికి సంబంధించి వైరల్ అవుతున్నది. ఆయన ఆయన ఏం కావాలనుకుంటూ కోరుకుంటూ అది జరుగుతుందని చెప్పొచ్చు.
Thank you sir.